వినాయక చవితి మండపానికి భద్రతా నిర్వాహకులు బాధ్యత కావాలని రూరల్ సీఐ రాజేశ్వరరావు శనివారం పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మీ భద్రత మా బాధ్యత, కావలి రూరల్ పోలీస్ వారి విజ్ఞప్తి అంటూ కావలి రూరల్ మండలంలోని ప్రజలకు వినాయక చవితి ఉత్సవాలు శాంతి భద్రత సామరస్యంతో జరుపుకోవాలని ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ గణేష్ విగ్రహ ప్రతిష్టాపన మరియు ఉత్సవాల సమయంలో అనుసరించవలసిన ముఖ్యమైన మార్గదర్శక వినాయక చవితి ఉత్సవాలు పోలీస్, మున్సిపల్, విద్యుత్ శాఖల అధికారుల అనుమతితో నిర్వహించాలని, అనుమతి తప్పనిసరి అని తెలిపారు. ఏవైనా గణేష్ మండపాన్ని బహిరంగ ప్రదేశాల్లో ఏర్పాటు చేయాలంటే పోలీస్ నుంచి అనుమతి తప్పనిసరి అని, ఆన్లైన్లో గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ ద్వారా అప్లై చేయాలని, మండపం స్థాపన రహదారిపైన ట్రాఫిక్ ఆటంకం కలిగించేలా ఉండరాదని తెలిపారు. ఒకవైపు మాత్రమే ఏర్పాటు చేయాలని, గణేష్ విగ్రహాలను పర్యావరణ హితం దృష్టిలో ఉంచుకొని మాత్రమే పెట్టాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రసాయన రంగులు వాడడం మానుకోవాలని, గట్టి మట్టి విగ్రహాలు మాత్రమే వినియోగించాలని, మైక్ మరియు స్పీకర్లు ఉపయోగించడానికి ముందు సంబంధిత పోలీస్ శాఖ అనుమతి తీసుకోవాలని, ఉత్సవ ప్రాంగణంలో ఉత్సవ కమిటీ వారు మహిళలకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఉత్సవ కమిటీ వారు మండపం నందు త్రాగునీరు, అత్యవసర వైద్య సదుపాయాలు ఏర్పాటు చేయాలని తెలిపారు.
కావలి మండల ప్రజలందరికీ ముందుగా కావలి రూరల్ పోలీస్ స్టేషన్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇందులో ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించే కమిటీ సభ్యులందరూ కూడా ముందుగా విధిగా పోలీస్ వారి పర్మిషన్ తీసుకోవాలి. దీనికి గాను ఆన్లైన్లో గనక మీరు గనక మీ యొక్క ఆధార్ కమిటీ మెంబర్స్ వారి యొక్క ఆధార్ కార్డులు, ఫోటోలు, అదేవిధంగా ఏ రోజు బొమ్మని ఎక్కడ ఇచ్చేస్తారు, అదేవిధంగా ఏ వెహికల్ వాడతారు, ఇవన్నీ కూడా అందులో ఉన్నటువంటి సూచనలన్నీ కూడా పాటించి అప్లై చేసుకున్నట్లయితే అవి మేము పరిశీ పరిశీలించి దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ మీరు ఆన్లైన్లో ప్రింట్ తీసుకొని విధిగా మీ యొక్క మండపాల్లో దాన్ని అది పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎవరు ఆఫీసరు ప్రతి ఒక్క దానికి విజిట్కి వచ్చినప్పుడు ఆ క్యూఆర్ కోడ్కి వస్తే దాంట్లో ఎవరెవరు ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఎన్ని రోజులు పర్మిషన్ తీసుకున్నారు, ఏ రోజు ఎక్కడ కలుపుతున్నారు, అదేవిధంగా ఏ వెహికల్ వాడుతున్నారు, అన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. సపరేట్గా వేరేది చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ గణేష్ కమిటీ, ఉత్సవ కమిటీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ప్రతిరోజు కూడా సాయంత్రం పది గంటలకల్లా మీరు పెట్టుకున్న లౌడ్ స్పీకర్లు కానీ ఇవన్నీ కూడా క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ సంబంధించి ఎటువంటి లూజ్ కనెక్షన్స్ లేకుండా, అదే జాయింట్లు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే భక్తులు వచ్చినప్పుడు ఏదన్నా కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాత్రి పది గంటల తర్వాత పొద్దున ఆరు గంటల వరకు ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు కూడా లౌడ్ స్పీకర్లు వాడకూడదు. అదేవిధంగా ఎక్కడా కూడా మతపరమైనవి కానీ పార్టీకి పరమైనవిగా ఈ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కూడా ప్రవర్తించకూడదు. అదేవిధంగా మీరు చెప్పిన విధంగా మీరు చెప్పిన టైంకి అదేవిధంగా ఎటువంటి గొడవలు లేకుండా దాన్ని వినాయకుడిని నిమగ్నం చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఏవైతే ఆ గణేష్ మండపాల్లో హుండీలు కానీ లడ్డూలు కానీ రాత్రి అందు ముగ్గురు కంపల్సరిగా అక్కడ పడుకోవాలి. లేకుండా లడ్డు పోయింది సార్, లేదా హుండీలు పోయింది అని చెప్పేసి మళ్ళీ దానివల్ల మత కలహాలు, వర్గాల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కమిటీ పోలీసు వారు ఏవైతే సూచనలు ఇస్తున్నారో ఈ సూచనలు పాటించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా వినాయక యొక్క చతుర్థి ప్రశాంతంగా కలుపుకొని, ప్రశాంతంగా జరుపుకొని మండలం అంతా కూడా ప్రశాంత వాతావరణం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.